నందమూరి బాలయ్య తన కెరీర్లో ఇప్పటికీ నూట తొమ్మిది సినిమాలు చేస్తున్నారు. ఆయనకు గతంలోనే అద్భుతమైన బిరుదులు వచ్చాయి. అయితే ఇప్పుడు నందమూరి బాలయ్య విషయం ఒకటి సోషల్ మీడియాలో వైరల్గా మారుతుంది. వివరాలకు వెళ్ళే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ మీద క్లిక్ ఇవ్వండి. చిరంజీవి గారిని మెగాస్టార్ చేసిన చిత్రం గ్యాంగ్ లీడర్. అయితే ఈ సినిమా మొదటగా నందమూరి బాలయ్య వద్దకు వచ్చింది. చిరంజీవి గారిని ఒక కెరీర్ పరంగా పెద్ద మైల్ స్టోన్గా మారిన ఈ సినిమా నందమూరి బాలయ్య ఫస్ట్ రిజెక్ట్ చేసింది. ఇందులో విజయశాంతి చిరంజీవి గారితో రొమాన్స్ పాటలు కూడా బ్రహ్మాండమైన విజయాన్ని దక్కించుకున్నాయి. అయితే అప్పట్లోనే నందమూరి బాలయ్య విజయశాంతి కాంబినేషన్లో కూడా సినిమాలు వరుసగా దూసుకుపోతున్నాయి. అయితే సడన్గా బాలయ్య ఎందుకు ఈ సినిమాని రిజెక్ట్ చేశారంటే, గ్యాంగ్ లీడర్ సినిమాకు దర్శకత్వం వహించింది విజయ్ బాపినీడు. ఈ సినిమా కన్నా ముందు పట్నం వచ్చిన పతివ్రతలు, హీరో, మగధీరుడు వంటి కొన్ని చిత్రాలకు విజయ్ బాపినీడు దర్శకత్వం వహించారు. ఏదైనా ఒక సరికొత్త కథతో బాలయ్యకు మంచి విజయాన్ని అందించాలని తలచి బాపినీడు గ్యాంగ్ లీడర్ కథను చాలా కష్టం మీద సిద్ధం చేసుకుని వెళ్ళారంట. ఆయనకు వినిపించారట. కానీ కథ విన్న తర్వాత ఎలాంటి మొహమాటం లేకుండా ఈ సినిమా ఆడదు, నేను చేయను అంటూ చెప్పేశారంట. దాంతో తీవ్ర నిరాశకు లోనైన బాపినీడు సరాసరి పరుచూరి బ్రదర్స్ దగ్గరికి వెళ్ళి ఆ కథను వినిపించారట. అయితే ఈ కథలో చాలా లోపాలున్నాయి. ఆ లోపాలన్నీ పరుచూరి బ్రదర్స్ ఇద్దరు కూర్చొని సరిచేశారు. ఈ స్టోరీని సరిచేయడానికి మూడు రోజులు టైం అడిగారట. ఈ స్టోరీ మొత్తం సరిచేసిన తర్వాత బాలయ్యకి చెప్పడానికి ఎంతగానో ప్రయత్నించిన బాలయ్య మూడు సినిమాలు కమిట్ అయ్యి ఈ సంవత్సరం కాదు రెండు సంవత్సరాల వరకు నేను ఫుల్ బిజీ అని చెప్పడంతో అప్పుడు ఈ కథ మెగాస్టార్ చిరంజీవి గారికి వెళ్ళిందట. వెంటనే ఆయన ఓకే చేయడం, అలాగే మంచి హిట్ కొట్టడం, ఈ సినిమాతో చిరంజీవి కాస్త మెగాస్టార్ అయిపోయారు. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.